హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel dear Bhavya channel. నేను విజయవాడ కల Rs brothers షోరూమ్ అయితే విజిట్ చేయడానికి అయితే వచ్చానండి. ఈ షాప్ విజిట్లో మీకు మరిన్ని కలెక్షన్స్ అయితే మీ ముందుకు తీసుకొచ్చానండి. ఇక్కడ ప్రజెంట్ spot gifts అయితే అవైలబుల్గా ఉన్నాయండి. మినిమం పర్చేస్ వచ్చేసి జస్ట్ థౌజండ్ రూపీస్ అండి. థౌజండ్ రూపీస్ అంటే మనం పార్టీ వేర్ sarees అలాగా ఏమైనా టూ క్యారీ చేసినా మినిమం థౌజండ్ రూపీస్ అయితే అవుతుంది. థౌజండ్ రూపీస్ కూడా మనకి గిఫ్ట్స్ అనేది అయితే స్పాట్లో అయితే ఇచ్చేస్తారు. ఇక్కడ మనకి రై రైస్ కుక్కర్స్ ఉన్నాయి, ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్స్ కానీ, ప్రెషర్ కుక్కర్స్ కానీ, త్రీ పీస్ సెట్ ప్యాంట్స్ కానీ, ఇంకా ట్రాలీ బ్యాగ్స్, మిక్సర్స్, ఇవన్నీ అయితే స్పాట్లో అయితే గిఫ్ట్స్ అనేవి అయితే ఉన్నాయండి. ఈ ఆఫర్స్ అయితే మీరు అస్సలు మిస్ చేసుకోకుండా త్వరగా వచ్చేసి ఆఫర్స్ అనేవి గ్రాప్ చేసుకోండి. ఈ కలెక్షన్ అయితే మీకు చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంది, ఆఫర్స్ ఉన్నాయి. కల ఇక్కడ చూస్తున్నారు కదా, స్టాక్ అనేది అయితే చ- ఎంత హ్యూజ్గా అయితే వచ్చిందో. ఎప్పటికప్పుడు రీస్టాక్ అవటానికి కస్టమర్స్ని ఎక్కడ ఇబ్బంది పడకుండా ఎప్- వచ్చిన కలెక్షన్ వచ్చినట్టు అయిపోతానే ఉంటుందండి. ఇన్ని అయితే వచ్చినాయి బండిల్స్ అనేవి. వీళ్ళ దగ్గర కలెక్షన్ అనేది చూపించేస్తాను, నాతో పాటు మీరు కూడా చూసేయండి.
fancysarees అండి. ఇవి కూడా మనకి ప్రజెంట్ ఆఫర్ లో ఉన్నాయి. ఆ ఆఫర్స్ ఇవండి. డిజిటల్ ప్రింట్ వస్తుంది, ఇప్పుడు బాగా రన్ అవుతుందండి. డిజిటల్ ప్రింట్ sarees ఫ్యాన్సీలో అడుగుతున్నారు. సో అది ఈ కలెక్షన్ వచ్చేసరికి దీని ప్రైస్ వచ్చేసరికి మనకి ఎయిట్ నైన్టీ ఫైవ్ అయితే పడుతుంది. ఓవరాల్ వైలెట్ కి ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది. వాటిలో ఇది ఇంకో కలర్ షేడ్ అన్నమాట. పింక్ కి గ్రే కలర్ మిక్స్ అయ్యి ఇది వచ్చేసరికి క్రషింగ్ మెటీరియల్ అండి. క్రషింగ్ చాలా మంది యూజ్ చేస్తున్నారు ఇప్పుడు. ఇది వచ్చి క్రషింగ్ మెటీరియల్. ఇది వచ్చేసరికి సెవెంటీన్ నైన్టీ ఫైవ్ కి టూ పీసెస్. ఇదిగోండి, ఇది అయితే గ్రాండ్ గా అయితే ఉంది. మన చిన్న చిన్న పార్టీస్ కి ఫంక్షన్స్ కి వేర్ చేయాలన్నా చాలా గ్రాండ్ లుక్ అయితే వస్తుంది. ఇది కూడా మనకి సిక్స్టీన్ ఫిఫ్టీకి టూ పీసెస్ అయితే ఉంది. ఇదంతా మనకి సెల్ఫే వస్తుందండి ఓవరాల్ శారీ అంతా. ఇది వచ్చి పళ్ళు, ఇది వచ్చేసరికి బ్లౌజ్, ఓవరాల్ శారీ అంతా. నెక్స్ట్ వచ్చేసరికి ఇది పోచంపల్లిలో ఫ్యాన్సీ టైప్ అండి. ఇది కలనేత షేడ్, కింద వచ్చేసరికి లాంగ్ బార్డర్ అయితే వస్తుంది. ఇది వచ్చేసరికి మనకి నైన్టీన్ నైన్టీ ఫైవ్ కి టూ పీసెస్ ఆఫర్. నెక్స్ట్ వచ్చేసరికి బెనారస్ ఫ్యాన్సీ శారీ. బెనారస్ ఫ్యాన్సీ sarees లో two pieces eighteen ninety five కి టూ పీసెస్ అయితే ఉన్నాయి. శారీ వచ్చేసరికి లాస్యా సిల్క్ sarees అని అంటారంటండి. బేబీ పింక్ కి సిల్వర్ కలర్ తో అయితే వస్తుంది. Silver with gold colour mix అయ్యి ఓవరాల్ శారీ అంతా ఎయిటీన్ నైన్టీ ఫైవ్ కి టూ పీసెస్. ఇవి వచ్చేసరికి విఎన్ఎస్ fancysarees అండి. అవన్నీ వర్క్ sarees అయితే వస్తున్నాయి.
ఈ జిమ్మీ షూలో కలర్స్.
ఇవి అన్ని జిమ్మిచ్చు ఫ్యాబ్రిక్ వచ్చి పైన అంతా థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. ఇది ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ లో అయితే ఫైవ్ హండ్రెడ్ ఫార్టీ ఎయిట్ అయితే అవైలబుల్ గా ఉంది. యాక్చువల్ ప్రైస్ వచ్చేసరికి మనకి థౌజండ్ నైన్టీ ఫైవ్ ఇది ఆఫర్ పోయి మనకి ఫైవ్ ఫార్టీ ఎయిట్ కి అయితే వస్తుందండి. ఇవన్నీ వాటిలో కలర్స్ అన్నమాట. ఇదిగోండి, ఇవన్నీ కలర్సే. ఈ లైన్ మొత్తం వీటిలో కలర్స్. నెక్స్ట్ వచ్చేసరికి ఇది జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది.
డార్క్ షేడ్ కి మనకి కట్ వర్క్ తో అయితే సిల్వర్ కలర్ తో అయితే వచ్చిందండి కట్ వర్క్. ఓవరాల్ శారీ అంతా అయితే బుటీస్ అయితే రన్ అవుతుంది. ఇదిగోండి శారీ అంతా కట్ వర్క్ అయితే వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసరికి మనకి ఇదిగోండి టూ పీసెస్ వచ్చేసరికి టూ జీరో నైన్ ఫైవ్ కి అయితే అవైలబుల్ గా ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇది half and half work sarees అన్నమాట. మొత్తం స్టోన్ వర్క్ అయితే వస్తుందండి. స్టోన్ వర్క్ తో వచ్చి మొత్తం హాఫ్ అండ్ హాఫ్ టైప్ అయితే వస్తుంది శారీ అంతా. కింద కట్ వర్క్ తో వస్తుంది.
Double shade
photoshoots కానీ నైట్ వేర్ కానీ చాలా పార్టీ వైజ్ లుక్ వైజ్ చాలా బాగుంటుంది.
blouse.
వీటిలో కూడా కలర్ షేడ్స్ చాలా ఉన్నాయి. అది వచ్చేసరికి బ్లౌజ్ చిన్న చిన్న స్టోన్ వర్క్ అయితే వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసరికి ఎయిటీన్ నైన్టీ ఫైవ్ అయితే టూ పీసెస్ అవైలబుల్ గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి ఈ వర్క్ sarees లోనే అనదర్ అండి. ఇది సాటిన్ క్లాత్ అయితే వస్తుంది. సాటిన్ మీద మనకి వర్క్ అనేది అయితే వస్తుంది స్టోన్ వర్క్ తో. దీని కాస్ట్ వచ్చేసరికి సిక్స్టీన్ ఫిఫ్టీకి టూ పీసెస్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి వర్క్ sarees లో కొంచెం బడ్జెట్ రేంజ్ లో కావాలి అనుకుంటే కనుక ఫిఫ్టీన్ నైన్టీ ఫైవ్ కి అయితే టూ పీసెస్ అయితే ఉన్నాయి. ఓవరాల్ అంతా స్మాల్ స్టోన్స్ లాగా వస్తాయి. ఈ స్టోన్స్ ఈ స్టోన్స్ కి అయితే వేరియేషన్ ఉండిద్దండి. సో అందుకని కాస్ట్ వేరియేషన్ అయితే ఉంటుంది, ఒక హండ్రెడ్ అటు ఇటుగా. నెక్స్ట్ వచ్చేసరికి వర్క్ sarees లో ఇది ఆరెంజ్ షేడ్, మొత్తం థ్రెడ్ వర్క్ తో అయితే వస్తుంది. మిషన్ వర్క్ అంటారు కదా ఆ టైప్ థ్రెడ్ తో పైన వచ్చేసరికి స్టోన్స్ అయితే వస్తాయి. దీని కాస్ట్ వచ్చేసరికి టూ జీరో నైన్ ఫైవ్ కి టూ పీసెస్ ఉన్నాయి. జిమ్మిచ్చులో ఇంకో ఫ్యాబ్రిక్ అండి ఇది. జిమ్మిచ్చులో లేస్ అయితే వస్తుంది కింద. ఓవరాల్ శారీ అంతా లేస్ అనేది అయితే రన్ అవుతుంది. కట్ వర్క్ తో వస్తే వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసరికి సిక్స్టీన్ ఫిఫ్టీకి టూ sarees అయితే ఉన్నాయి. ఇవన్నీ వాటిలో కలర్స్ అన్నమాట. జిమ్మిచ్చులో థ్రెడ్ వర్క్ తో అయితే ఉన్నాయి, సీక్వెన్స్ వర్క్, బోర్డర్ వర్క్ అలా వేరియేషన్ అయితే ఉన్నాయి. ఇవన్నీ ఇవే కౌంటర్ సెషన్. కలెక్షన్ వైజ్ గా చూడండి, చాలా హ్యూజ్ గా అయితే ఉన్నాయి కలెక్షన్స్. ఏదైనా కానీ మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ తో one plus one off combo offer కింద అయితే రన్ అవుతుంది. సరికి కాటన్ sarees అండి. కాటన్ sarees ప్రజెంట్ అయితే ఆఫర్ లో ఉన్నాయి. త్రీ పీసెస్ వచ్చేసరికి ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది. ఎవరికైనా పెట్టుబడులు పెట్టుకోవాలి అనుకున్నా కానీ మనకి ఇది బెస్ట్ చాయిస్ లా ఉంది. ఒక్కొక్కటి ప్రింట్స్ వచ్చేసరికి కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ తో అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ఇవన్నీ మనకి ఆఫర్ లో రన్ అవుతున్నాయి. చూడండి కలెక్షన్ అనేది మనకి సేమ్ కలర్ కావాలి అన్నా కానీ ఇక్కడ కలర్ చాయిస్ అనేది కూడా సేమ్ కలర్ లో కూడా చాలా అయితే హ్యూజ్ గా ఉన్నాయి. ఇవన్నీ అయితే ఒకటే టైప్ ప్రింట్స్ అన్నమాట. ఒక్కొక్కటి ఒక డిఫరెంట్ డిజైన్. చందేరి కాటన్ లో ఇక్కడ మనకి సిల్క్ మిక్స్ అయి ఉన్న కాటన్స్ అండి ఇవన్నీ. పెట్టుబడులకు కానీ మనం రెగ్యులర్ వేర్ గా యూజ్ చేయాలన్నా కానీ కాస్త కంఫర్టబుల్ గా ఉండేటట్టు ప్రైస్ రేంజ్ అయితే ఉంది. బడ్జెట్ ఫ్రెండ్లీలో జస్ట్ సిక్స్ ఫైవ్ ఫిఫ్టీకి త్రీ sarees అండి. ఇదిగోండి ప్రైజెస్ కూడా చూపిస్తున్నాను. ఫైవ్ ఫిఫ్టీకి త్రీ పీసెస్ అనమాట. కలెక్షన్ అయితే కనుక చాలా హ్యూజ్ గా అయితే ఉందండి. ఇదిగోండి చూపిస్తున్నాను. ఈ కౌంటర్ సెషన్ మొత్తం అంతే.
ఇవన్నీ ఇవే sarees అన్నమాట. ఇదిగోండి అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. ఇవన్నీ ఇక్కత్ ఇక్కత్ డిజైన్స్ లాగా వచ్చినాయి. ఇవి వచ్చేసరికి మనకి ఫ్లోరల్ డిజైన్స్ అలా కూడా ఉన్నాయి అన్నమాట. ఇవి వచ్చేసరికి ఇమిటేషన్ పట్టు sarees అండి. ఈ కౌంటర్ సెక్షన్ వచ్చేసరికి ఇది టిష్యూ ఫ్యాబ్రిక్ వస్తుంది, పట్టులోనే ఇమిటే టిష్యూ వస్తుంది అనమాట. ఓవరాల్ శారీ అంతా ఇక్కడ ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది సెల్ఫ్ గా. ఇది క్లియర్ గా చూస్తే ఇలా క్లియర్ గా కనిపిస్తుందండి. దానికేమో పేరప్ గా మనకి రెడ్ కలర్ మిక్స్ అయ్యేది వచ్చారు. పళ్ళు వచ్చేసరికి ఓవరాల్ ఇదిగోండి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ అయితే వస్తుంది. లాంగ్ బార్డర్ అయితే ఉందండి. ఓవరాల్ శారీ వైజ్ గా ఇదిగోండి చూపిస్తున్నారు చూడండి, చాలా గ్రాండ్ గా అయితే ఉంటుంది ఈ శారీ అనేది. ఇదిగోండి గ్రీన్ కి రెడ్ కలర్ మిక్స్ అయ్యి టిష్యూ పట్టండి. ఇది చాలా లాంగ్ బార్డర్ అయితే ఉంది. ఈ ప్రైస్ వచ్చేసరికి నైన్టీన్ ఫిఫ్టీకి టూ పీసెస్ అండి. ఇది వచ్చేసరికి లైట్ వెయిట్ పట్టు వస్తుందండి, ఇమిటేషన్ పట్టు. స్కై బ్లూ కి రాయల్ బ్లూ ప్లేరప్ చేశారు బార్డర్ అనేది. ఓవరాల్ శారీ అంతా ఇలా బుటీస్ అయితే వస్తాయి. ఇదిగోండి దీని ప్రైస్ వచ్చేసరికి కూడా మనకి థౌజండ్ ఫిఫ్టీకి అయితే వన్ పీస్ అయితే ఉంది. మనకి కౌంటర్ సెక్షన్ అంతా మనకి సిక్స్ హండ్రెడ్ నుంచి అయితే స్టార్ట్ అవుతాయి ఇమిటేషన్ పట్టు sarees. నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఒక పేస్టల్ షేడ్ అండి, సెల్ఫ్ లో గ్రీన్ విత్ సిల్వర్ కలర్ తో పేరప్ చేశారు. ఇది వచ్చేసరికి టూ నైన్ నైన్ ఫైవ్ కి టూ పీసెస్ ఉన్నాయి. ఈ శారీ వచ్చి ఆర్ట్ పట్టు శారీ అండి. ఇది వచ్చేసరికి మనం పెళ్లి కూతుర్లకి వాటికి యూజ్ చేస్తాం కదా, పెట్టి పెళ్లి చీరలు వాటిల్లో ఇది కొంచెం ఇమిటేషన్ లో అండి, ఇమిటేషన్ లో పట్టు శారీ అన్నమాట. దీని కాస్ట్ వచ్చేసరికి two nine nine five the two pieces అండి. అంటే వన్ ప్లస్ వన్ ఆఫర్ కింద ఉంది. ఫిఫ్టీన్ హండ్రెడ్ ఆ చేంజ్ అయితే పడుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి పేస్టల్ షేడ్స్. ఇవన్నీ ఇప్పుడు చాలా మంది ప్రిఫర్ చేస్తున్నారు పేస్టల్ షేడ్స్. సో వారి కోసం కూడా కొన్ని కలెక్షన్స్ అయితే చూపిస్తున్నాను. ఇది వచ్చేసరికి లైట్ గ్రీన్ కలర్ వస్తుంది. ఇదిగోండి ప్రైస్ వచ్చేసరికి సిక్స్టీన్ నైన్టీ ఫైవ్ కి టూ పీసెస్ అయితే ఉంది. అయితే చూపిస్తున్నాను మీకోసం. ఇది వచ్చేసరికి మనకి two pieces sixteen ninety five కి అయితే ఉన్నాయండి. ఇవన్నీ మనకి ప్రెసెంట్ ఇమిటేషన్ లో ఉన్న కలర్ చాయిస్. ఇంకా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి nighties కలెక్షన్ అండి. nighties కలెక్షన్ వచ్చేసరికి మనకి టూ పీసెస్ త్రీ పీసెస్ కూడా ఆఫర్ లో ఉన్నాయి. త్రీ నైన్టీ నైన్ కి, four ninety nine, five double nine. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇదిగోండి ఫోర్ త్రిబుల్ ఫోర్ కూడా త్రీ పీసెస్ ఆఫర్ లో కూడా ఉన్నాయి. సో ఆ కలెక్షన్ కూడా ఇప్పుడు చూపిస్తాను. nighties చాలా చాలా తక్కువలో అయితే ఉన్నాయండి. ఇవన్నీ అవే ఇవన్నీ అవే కలర్స్ అన్నమాట. ఇదిగోండి వాటిలో కలర్ చాయిస్.
అదిగోండి, రెడ్ లోనే మనకి చాలా ఉన్నాయి. గ్రీన్ ఉంది, బ్లూ, ఆల్ కలర్స్ అయితే ఉంది. ఈ కౌంటర్ మొత్తం, ఈ లైన్ మొత్తం మనకి త్రిబుల్ ఫోరే ఆఫర్స్ కింద త్రిబుల్ ఫోర్ the three pieces చూపించా కదా, ఇది buy one get one offer కింద అయితే వస్తుంది. త్రీ ఫిఫ్టీ అయితే పడుతుందండి ఓవరాల్ నైటీ వచ్చేసరికి. మొత్తం కాటన్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయండి. కాటన్ ఫ్యాబ్రిక్స్ లో చాలా మంది ప్రిఫర్ చేస్తారు కాబట్టి కాటన్ లోనే ఎక్కువ చూపిస్తున్నాము. ఇది త్రీ నైన్టీ నైన్ కి బై వన్ గెట్ వన్ అండి. అండ్ ఈచ్ వన్ వచ్చేసరికి మనకి టూ హండ్రెడ్ కాస్ట్ అయితే పడుతుంది. ఇదిగోండి, వీటిలో కలర్స్, ఇవన్నీ కలర్స్ అనేవి అయితే ఎక్కువ చూపించట్లా, మోడల్కి ఒకటి అన్నట్టు అయితే చూపిస్తున్నాం. ఇదైతే సిక్స్ హండ్రెడ్ కి ఫోర్ పీసెస్ అండి. సిక్స్ హండ్రెడ్ కి ఫోర్ పీసెస్ మొత్తం ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇది కొంచెం nighties లో ఇప్పుడు దాకా చూసినవి అయితే వేరే, ఇది అయితే కొంచెం కింద అయితే లేస్ లాగా వస్తుందండి డిఫరెంట్ గా. ఇది దీని కాస్ట్ ఎంత అండి? ఫైవ్ నైన్టీ నైన్ కి వన్ ప్లస్ వన్ అండి. అంటే ఈచ్ వన్ వచ్చి త్రీ హండ్రెడ్ పడుతుంది. వన్ కంపేర్ టు ఈ క్వాలిటీకి ఈ క్వాలిటీకి వేరియేషన్ ఉండిద్దండి. సో అందుకని ప్రైస్ వేరియేషన్ కూడా ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఇది వచ్చేసరికి ఫోర్ డబల్ నైన్ కి బై వన్ గెట్ వన్ అండి. అంటే ఈచ్ వన్ టూ ఫిఫ్టీ అయితే పడుతుంది. ఇవన్నీ nighties లో ఆఫరింగ్ ప్రైజెస్ అన్నమాట. ఇవి ఇవి వచ్చేసరికి శారీ పెట్టికోట్స్ అండి. ఇవి వచ్చేసరికి ఇదిగోండి, కాస్ట్లు కూడా మనకి జస్ట్ వన్ థర్టీ ఫైవ్ కే అయితే ఉంది. ఇది వచ్చేసరికి వన్ ఫిఫ్టీ అయితే ఉంది మనకి. ఇదిగోండి, నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయి, ఆల్ కలర్స్ అయితే ఉన్నాయి అన్నమాట శారీ పెట్టికోట్స్ లో. వీటిలో సైజెస్ కూడా ఉన్నాయి. ఇదిగోండి, ఇది వచ్చేసరికి మనకి ఎక్సెల్ సైజ్ వస్తుంది. ఇది వచ్చేసరికి డబుల్ ఎక్సెల్ సైజ్ వస్తుంది. ఫ్రీ సైజ్ కూడా నుంచి మనకి ఇది వచ్చేసరికి ఎల్ సైజ్ అన్నమాట. ఇదిగోండి, L size one ninety five. ఇలా సైజెస్ కూడా ఉన్నాయి మనకి. వచ్చేసరికి టవల్స్, టవల్స్ చూడండి, చాలా పెద్ద టవల్ అయితే వస్తుంది. ఇదిగోండి, చాలా పెద్ద టవల్ అయితే వస్తుంది. వీటిలో కూడా కాస్ట్ వేరియేషన్ తో అయితే ఉన్నాయి. ఇదిగోండి, స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి మనకి టవల్స్ వచ్చేసరికి జస్ట్ ఎయిటీ ఫైవ్ కే అవైలబుల్ గా ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి నైన్టీ నైన్, నెక్స్ట్ వచ్చేసరికి వన్ థర్టీ ఫైవ్, నెక్స్ట్ వచ్చేసరికి వన్ సెవెంటీ ఫైవ్, ఇది వచ్చేసరికి టూ నైన్టీ ఫైవ్ అండి. ఇప్పుడు ఓపెన్ చేసింది ఇదేనండి. దీంట్లో కలర్ షేడ్ ఇది పింక్, టూ నైన్టీ ఫైవ్ అయితే పడుతుంది. కలర్స్ లో టవల్స్ లో ఇవన్నీ ఒక్కొక్కటి డిఫరెంట్ కలర్స్. ఇప్పుడు మీకు చూపించిన వాటన్నిటిలో ఇవన్నీ కలర్స్ అన్నమాట. ఇవి వచ్చేసరికి readymadeblouses. ఇవన్నీ మనకి వన్ ప్లస్ వన్ ఆఫర్ లో అయితే ఉన్నాయి. ఒక్కొక్కటి డిఫరెంట్ డిజైన్స్ తో డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ తో అయితే ఉన్నాయి. మనం శారీ తీసుకొని ఇక్కడ పేరప్ బ్లౌజెస్ కూడా చేసుకోవచ్చండి. ఇన్ కేస్ మీకు బ్లౌజ్ అనేది నచ్చకపోయినా కానీ, మీకు కాంట్రాస్ట్ వేయాలి అనిపించినా కానీ ఇలాంటి బ్లౌజెస్ అయితే ప్రిఫర్ చేయొచ్చు. మనకి వీటిలోనే మగ్గం వర్క్ చేసిన బ్లౌజెస్ లాగా ఉందండి ఇది చూడండి. దీని కాస్ట్ వచ్చేసరికి టూ పీసెస్ సెవెంటీన్ ఫిఫ్టీ అనమాట. Because hand వర్కేనండి మొత్తం. ఇదిగోండి, చాలా హెవీగా అయితే వస్తుంది హ్యాండ్స్ కానీ బ్యాక్ కానీ మొత్తం. వాటిలో ఇవన్నీ కలర్స్ అన్నమాట. మనకి కంప్యూటర్ వర్క్ లాగా, థ్రెడ్ వర్క్ లాగా.
ఇది వచ్చేసరికి సిక్స్ నైంటీ ఫైవ్కి వన్ పీస్. ఇక్కడ కూడా ఉన్నాయి సిక్స్ నైంటీ ఎయిట్కి టూ పీసెస్, అలాగా ఆఫర్స్ ఉన్నాయి. వన్ ప్లస్ వన్ ఆఫర్ ఉన్నాయి. మరి సేవింగ్ ఆఫర్ కింద అయితే ఉన్నాయి. ఇది సీక్వెన్స్ వర్క్ లాగా వస్తుంది, వేవ్స్ డిజైన్ లాగా. ఇది వచ్చేసరికి మనకి ఫోర్ నైంటీ ఫైవ్ పడుతుందండి. సెవెన్ ఫిఫ్టీది ఫోర్ నైంటీ ఫైవ్ అయితే పడుతుంది. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసరికి బ్లాంకెట్స్ టూ పీసెస్ ఆఫర్లో అయితే ఉన్నాయండి. ఇది సింగిల్ సింగిల్ బ్లాంకెట్ అన్నమాట, సింగిల్ కాట్ బ్లాంకెట్. ఇది వచ్చేసరికి నైన్ నైంటీ ఫైవ్కి టూ పీసెస్ అయితే ఉన్నాయి. వాటిల్లో ఇది ఒక కలరు, ఇది ఒక కలరు చూపిస్తున్నాను. ఇది కూడా అంతేనండి, నైన్ నైంటీ ఫైవ్కి టూ పీసెస్. ఇది వచ్చేసరికి డబల్ కాట్ కి అండి బ్లాంకెట్ అన్నమాట. ఇది వచ్చేసరికి ట్వెల్వ్ నైంటీ ఫైవ్ పడుతుంది, టూ పీసెస్ ఆఫర్. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కప్పుకోవడానికి ఇప్పుడు వింటర్ సీజన్ కాబట్టి వెల్వెట్ చాలా మంది ప్రిఫర్ చేస్తారు. సో ఈ కలెక్షన్ వచ్చేసరికి కూడా మనకి ఆఫర్లో అయితే ఉంది. నైన్ నైన్టీ ఫైవ్ కి టూ పీసెస్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కలర్స్, కలర్ చాయిసెస్, ప్రతి దానికి కలర్ చాయిసెస్ అయితే చాలా అయితే ఉన్నాయండి. సోలాపూర్వి బ్లాంకెట్స్, బెడ్షీట్స్ అయితే ఆఫర్లో ఉన్నాయండి. టూ పీసెస్ ఆఫర్ కింద అయితే వస్తుంది. ఇదిగోండి ఓవరాల్ బ్లాంకెట్ అయితే ఈ విధంగా అయితే ఉంది. ఎయిట్ ఎయిట్ నైన్టీ ఫైవ్ కి అయితే టూ పీసెస్ అయితే ఉన్నాయి. దీనికి మనకి సపరేట్ కౌంటర్ సెషన్ అయితేనే ఉంది. Because చాలా మంది హ్యూజ్ గా అడుగుతున్నారని సపరేట్ కౌంటర్ అయితే పెట్టారంట. వాటిలో ఇవన్నీ కలర్ చాయిసెస్. మనకి వింటర్ స్పెషల్ గా చాలా కలర్ చాయిసెస్, చాలా కొత్త స్టాక్ అయితే వచ్చేసారు Rs brothers వాళ్ళు. నెక్స్ట్ వచ్చేసరికి హ్యాండ్లూమ్ కాటన్ sarees లో ఫ్యాన్సీస్ అయితే చూపిస్తున్నానండి ఈ కలెక్షన్ అనేది. ఇదిగోండి ఒక్కొక్కటి వచ్చేసరికి three ninety five three ninety five నుంచి అయితే స్టార్ట్ అవుతుంది శారీ అనేది. ఓవరాల్ గా ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చి ఇవన్నీ మనకి ఒక్కొక్కటి ఒక కాస్ట్ అయితే వేరియేషన్ అయితే ఉంటుందండి because designs వల్ల. ఇది వచ్చి four ninety four forty five కి అయితే వస్తుంది ఇది. ఇవన్నీ మనకి హ్యాండ్లూమ్ sarees అన్నమాట. ఇవి వచ్చి స్మాల్ చెక్స్ అయితే వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసరికి మనకి జస్ట్ ఫైవ్ నైన్టీ ఫైవ్ కి అయితే అవైలబుల్ గా ఉంది. ఇది అండి, ఇది కొంచెం చూడండి కోలం డిజైన్ లాగా వచ్చింది. ఇది వచ్చి సిక్స్ సెవెంటీ ఫైవ్ కి అయితే అవైలబుల్ గా ఉంది. ఇవన్నీ కలంకారీ ప్రింట్స్ కానీ మనకి ఏదైనా కానీ చాలా ఆఫర్స్ తో అయితే నడుస్తుంది. Seven ninety five. ఇది వచ్చేసరికి పోచంపల్లి అండి. పోచంపల్లిలో టూ మోడల్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇది వచ్చేసరికి మొత్తం ఇలా ప్లెయిన్ అయితే వస్తుందండి పోచంపల్లి ఇది శారీ అంతా. ఇది వచ్చేసరికి పళ్ళు వస్తుంది. శారీ అంతా ఓవరాల్ గా ప్లెయిన్ అయితే వస్తుందండి. ఇదిగోండి శారీ అంతా అయితే ఈ విధంగా ప్లెయిన్ అయితే వస్తుంది. ఇది వచ్చేసరికి మనకి సెవెన్ నైన్టీ ఫైవ్ పడుతుందండి. నెక్స్ట్ వచ్చేసరికి వీటిలోనే ఇది ఇంకో డిజైన్ అండి పోచంపల్లిలోనే. ఇవైతే మనకి బుటాస్ అయితే వస్తాయి. ఇదిగోండి చూడండి పికాక్ డిజైన్ తో అయితే బుటాస్ అయితే వస్తాయి. ఇది వచ్చేసరికి పళ్ళు.
ఓవరాల్ శారీ అంతా. దీని కాస్ట్ వచ్చేసరికి థౌజండ్ నైంటీ ఫైవ్ అయితే పడుతుంది. ఇవన్నీ హ్యాండ్లూమ్స్లో డిజైన్స్, మోడల్స్, వేరియేషన్స్ అన్నీ అయితే ఉన్నాయన్నమాట మనకి.